భారతదేశం చుట్టూ ఉన్న దేశాలు ప్రజాస్వామ్యం కలిగిన దేశాలే. ఇలా చూసినట్లయితే పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ ఇలాంటి దేశాలు భారతదేశం చుట్టూ ఉన్నాయి. ప్రతి దేశంలో ప్రజాస్వామ్యం ప్రభుత్వాలు కలిగి ఉన్న దేశాలే. కానీ ప్రస్తుతం ఇండియాకు ఆందోళన కలుగుతుంది. ఎందుకంటే పక్కన దేశాలను భారత్ ఆదుకుంటుందా లేదా అనే అంశాలు ప్రజల మధ్యలో ప్రధాన అంశాలుగా ఏర్పడింది. వీటి గురించి అయితే పూర్తి వివరణ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడే మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. భారతదేశం చుట్టూ ఉన్న దేశాలలో ఒకటి పాకిస్తాన్. పాకిస్తాన్ రెండు నెలల కిందట ఇమ్రాన్ ఇమ్రాన్ ఖాన్ను దింపేయడంతో అక్కడ మిలిటరీ ప్రభుత్వం పెత్తనం జరుగుతుంది. దీంతో పాకిస్తాన్ కరెన్సీ కింద పడిపోయింది. అలాగే చూసినట్లయితే శ్రీలంక. శ్రీలంకలో కుటుంబ పాలన, అవినీతి, ధరల పెరుగుదల మొదలగు అంశాలు ప్రభుత్వ పతనానికి గురి చేశాయి. దీంతో అక్కడి ప్రెసిడెంట్ గోటాబయ రాజపక్ష దేశం వదిలి పారిపోయాడు. దీంతో ఆ దేశం కరెన్సీ పతనం అయింది. అలాగే చూసినట్లయితే ప్రస్తుతం గత కొన్ని నెల నెలలుగా బంగ్లాదేశ్లో కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. భారతదేశానికి పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో కొన్ని నెలల నుంచి అల్లర్లు మొదలయ్యాయి. ఎందుకు మొదలైన విషయం అయితే తెలుసుకుందాం. రిజర్వేషన్లతో ప్రజలలో చీలిక, అశాంతి ఏర్పడింది. చాలామంది ఉద్యమకారులు చనిపోయారు. దీంతో ప్రజలలో ఆందోళన కలిగింది. అక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో చీలిపోయిన బంగ్లాదేశ్ ప్రజాస్వామ్య దేశంగా ఏర్పడింది. బంగ్లాదేశ్లో జరుగుతున్న నిరసన నేపథ్యంలో దాదాపు వెయ్యి మంది వరకు చనిపోయారు, వేల సంఖ్యలో ప్రమాదాలకు గురయ్యారు అని న్యూస్ రిపోర్ట్ చెబుతున్నాయి. ప్రజలు ఒత్తిడి చే చేయడంతో అక్కడ పిఎం షేక్ హసీనా రాజీనామా చేసి భారతదేశానికి పారిపోయారు. బంగ్లాదేశ్ ప్రభుత్వ ఉద్యోగాలలో స్వతంత్రం సమరయోధుల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొన్ని నెలల క్రితం శాంతియుతంగా మొదలైన నిరసనలు ఊహించని పరిణామాలకు దారితీశాయి. బంగ్లాదేశ్లో చెలరేగిన హింసాత్మక ఘటనలతో అక్కడి ప్రభుత్వం వణికిపోయింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోవడంతో చివరికి ఆ దేశ ప్రధాని కూడా గద్దె దిగాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ స్వతంత్రం కోసం పోరిన వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాలలో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ హసీనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తీవ్ర దుమారం రేపింది. బంగ్లాదేశ్ ప్రభుత్వ నిర్ణయం ఆ దేశ ప్రధాని హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ మద్దతుదారులకే ప్రయోజనాలు చేకూరుతుందన్న ఆరోపణలు వ్యక్తమయ్యాయి. రిజర్వేషన్లు రద్దు చేయాలనే డిమాండ్తో విద్యార్థులు రోడ్డెక్కారు.
Bangladesh సుప్రీంకోర్టు కూడా ముప్పై శాతం రిజర్వేషన్ను ఐదు శాతానికి కుదించాలని ఆదేశిస్తూ కీలక తీర్పు ఇవ్వడంతో హసీనా ప్రభుత్వం అలర్ట్ అయింది. బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ఆదేశాలను హసీనా ప్రభుత్వం కూడా అంగీకరించింది. దీంతో పరిస్థితులు సర్దుకుంటాయని భావించినప్పటికీ ఆందోళనకారులు వెనక్కి తగ్గకపోవడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రధాని హసీనా రాజీనామా చేయాలని డిమాండ్తో ప్రదర్శనలు చేయడంతో ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఈ ఘర్షణతో సుమారు మూడు వందల మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. అంతటితో ఆగని నిరసనకారులు గత రెండు రోజుల్లో మరింత రెచ్చిపోయారు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలోని వీధుల్లోకి వేలాది మంది తరలివచ్చి రచ్చ చేశారు. దుకాణాలు, బస్సులకు నిప్పు పెట్టడంతో బంగ్లాదేశ్లో రగిలిపోయింది. ఢాకా వీధుల్లో నిరసనలు చేస్తూనే ప్రధాని హసీనా అధికారం నివాసంలోకి ప్రవేశించి రణరంగం సృష్టించారు. పరిస్థితి చేయి దాటడంతో ప్రధాని పదవికి రాజ రాజీనామా చేసి దేశం విడిచి వెళ్ళిపోయారు. దీంతో బంగ్లాదేశ్ పాలన సైన్యం చేతిలోకి వెళ్ళింది. మరిన్ని వివరాల కోసం నేను నెక్స్ట్ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా మా ఛానల్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మరో మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా channel and share and like.